ప్రస్తుతం ఎమ్మెల్యే కడియం శ్రీహరి మీడియాతో మాట్లాడుతున్నారు. లైవ్ చూద్దాం.
ఈ నియోజకవర్గం ఏ రకమైన అభివృద్ధికి నోచుకోలేదు. పైపెచ్చు ఈ నియోజకవర్గానికి అనేక రకాలైన అవమానాలు, అనేక రకాలైన చెడ్డ పేరు వచ్చింది. అవకాశం కల్పిస్తే నియోజకవర్గ అభివృద్ధి ఎజెండాగా పనిచేస్తానని చెప్పి ప్రజలకు చెప్పడం జరిగింది. ప్రజలకు నా నాయకత్వం పట్ల ఉన్న నమ్మకంతో కడియం శ్రీహరి అయితే తప్పకుండా అభివృద్ధి జరుగుతుంది అనే ఒక ఆలోచనతో నాకు ఓట్లేసి గెలిపించడం జరిగింది. ఆ తర్వాత పరిస్థితుల్లో ఫలితాలు వెలువడిన తర్వాత రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్ష పాత్రకే పరిమితం కావాల్సి వచ్చింది. మళ్ళీ నియోజకవర్గానికి నష్టం జరిగే పరిస్థితి వచ్చింది, అన్యాయం జరిగే పరిస్థితి వచ్చింది. ఎన్నికల సందర్భంగా నియోజకవర్గ అభివృద్ధి పైన, ప్రజల సంక్షేమం పైన నేను ఇచ్చిన హామీలను నిలబెట్టుకోలేనేమోననే ఒక అనుమానం కూడా నాకు కలిగింది. ఆ పరిస్థితులలో రాష్ట్రంలో నూతనంగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వంతో కలిసి పనిచేయడం ద్వారా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవచ్చు, ప్రజలకు ఇచ్చిన మాటను నిలబెట్టుకోవచ్చు, గత పదిహేను సంవత్సరాలుగా జరిగిన నష్టాన్ని కొంతైనా మనము రెక్టిఫై చేయటానికి అవకాశం ఉంటుందని ఆలోచించి నేను దాదాపుగా సంవత్సరంన్నర నుండి కాంగ్రెస్ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నాను. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు నా పట్ల ఉన్న గౌరవంతో, స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం ప్రజలపైన ఉన్న ప్రేమతో అడిగిందే తడవుగా అనేక అభివృద్ధి కార్యక్రమాలకు మంజూరు ఇవ్వడం జరిగింది.
ప్రధానంగా దేవాదుల ఎత్తిపోతల పథకం ద్వారా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో ప్రతి గ్రామానికి, ప్రతి ఎకరానికి గోదావరి జలాలు అందించే అవకాశం ఉన్నా, రిజర్వాయర్లు పూర్తి అయి ఉన్నా, కాలువలు సరిగా లేకపోవడం వలన, కాలువలకు లైనింగ్లు లేకపోవడం వల్ల, కాలువలు అసంపూర్తిగా ఉండడం వలన, స్ట్రక్చర్స్ పడిపోవడం వలన, పూడిక పేరుకపోవడం వలన, చెట్లు పెరగడం వలన చివరి వరకు సాగునీరు అందడం లేదు అని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువచ్చి ఈ కాలువలను బాగు చేయవలసిన అవసరం ఉన్నది. కాలువలలో పూడిక తీసి సీసీ లైనింగ్ చేస్తేనే ఈ దేవాదుల ఎత్తిపోతల పథకం ద్వారా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి లాభం జరుగుతుంది. లేకుంటే రిజర్వాయర్లు ఉన్న పేరే తప్ప సాగునీరు మాత్రం చివరి వరకు రావడం లేదు అని వారికి నివేదించడం జరిగింది. దానికి అనుగుణంగా వెంటనే వారు స్టేషన్ ఘన్పూర్ స్టేషన్ ఘన్పూర్ రిజర్వాయర్